ఏంది అటు చూస్తున్నావు?
కాన్స్టేబుల్.
అయిపోయి అదే ఏమవుతుందండి? బాబాయ్.
సరే, ఆ తుప్పలు ఎక్కడన్నా ఉంటే ఆపండి, వీడియోలు వీడియోలు చేసుకుంటాం.
ఏంటంటే బాబోయ్, వీడియోలు కాదు.
తుప్పలు
తుప్పల్లో వీడియోలు అయ్యో
కాదండి,
రెండు గొంతులు వేసామనుకో, నాలుగు మూడు వీడియోలు సరిపోద్ది.
వరి పొలాలు ఇప్పుడు
మరి ఇప్పుడు వరిసేలు ఉంటాయండి, వరిసేలు కూడా వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఎండ పడకండి ఏమైనా చేస్తారా?
వర్షాలు అయితే ఉంటాయి కానండి, ఎండపొడి లేకుండా అయితే నేను ఉండలేనండి బాబు. ఈ ఎండకి ఎండ లేకుండా చేయాలంటే నేను ఆనందం చేయనండి.
మన మామూలు వీడియోలు ఇటు అంటే మరి ఇప్పుడు ఎండ పడుతుందంటే మనం దుప్పటి కప్పుకుందామండి.
బాగానే ఉంటుందండి.
కాదు, మనం తీసేది వీడియోలు ఎండలో, మరి మరి ఎండలో ఎండ పడకుండా ఇస్తారండి.
వరిసేలు ఉన్నాయండి. అయ్య బాబాయ్,
అయ్య బాబా, చూడకుండా మాకు సిగ్గేస్తుందండి.
ఇంకా ఆపేయండి బాబాయ్. ఏండే ఏండో వచ్చేస్తుందండి మీ ఊరు.
మరి
ఇంకెంత దూరం అండి బాబాయ్? ఇందాక ఎక్కడికో ఎక్కడికో అని చెప్పి ఇంకా తీసుకెళ్ళిపోతున్నారు. అయ్య బాబాయ్, ఇంకెంత దూరం అండి?
వచ్చేస్తుంది వచ్చేస్తుందండి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇది దాటిన తర్వాత
ఇప్పుడు అది అదేంటిది, ఏదే అది ఈత ఈతకానియా అదేంటిది,
ఈతకాని చింతకాని ఇటు
చింతకాని చింతకాని
ఈతకానంట.
khammam పక్కన చింతకాని అన్న ఒక ఊరుందండి.
చింతకాని దాటాక
వచ్చేటప్పుడు ట్రైన్ అక్కడ ఆగిందంట, చింతకాని ఈతకాని అంట.
నువ్వు తీనాలి కొన్నా, నువ్వు తీనా, నువ్వు నువ్వు తీయమన్నాడు.
చింతకాని నా ఈత కాని.
పెద్దమ్మ మాట్లాడదాం.
ఇంక చాలు. గర్ల్స్ బొట్లు సమోసాలు పోగా ఇంకా నీకు ఎంత వస్తాయి?
ముప్పై రూపాయలు వస్తాయి.
Thirty rupees. ఆహా సరే, నాన్నకి ఇస్తాను
నాకంటే ఇప్పుడు ఉండవే, కాసేపు ఇస్తాను.
ఇస్తానులేవే, ఆపు.
నిజంగానండి దుర్గక్కతో అయితే చాలా చాలా ఫన్నీగా చాలా సరదాగా గడిచిపోయింది. అది ఉన్నట్టు కూడా లేదండి, నాకు తొందరగా వెళ్ళిపోయింది. టూ డేసే ఉండింది కానీ అసలు అస్సలు ఉన్నట్టు కూడా లేదు. వన్ డే టూ డేస్ ఈ వీడియోస్ తీసుకోవడం సరిపోయింది. ఎక్కువ టైం స్పెండ్ చేసిన వీడియోస్లోనే టైం స్పెండ్ చేసాం మేము సరదాగా. ఇంక ఇలా కొన్ని కొన్ని వీడియోస్ చేస్తూ ఇలా బ్లూపర్స్ అలా చేసామన్నమాట. సో ఈ లొకేషన్ అయితే తెలుసు కదా, మా అమ్మ వాళ్ళ ఊరు. ఇది నేను చాలా సార్లు నాకు మా దుర్గక్క నన్ను అడిగింది అనమాట టిక్ టాక్ లో ఉన్నప్పుడు, నాకు ఈ లొకేషన్ అంటే చాలా ఇష్టమే, ట్రైన్ వెళ్ళేటప్పుడు వీడియో తీస్తే భలే ఉంటది అని చెప్పని చాలా సార్లు అన్నదనమాట. సో అందుకే దాన్ని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ మేము ట్రైన్ పోతూ వీడియోస్ తీసామన్నమాట. సో ఇక్కడైతే ఈ ట్రైన్ పోయే దగ్గర ఇక్కడ మైసమ్మ తల్లి గుడి ఇంతకు ముందు వేరే విధంగా ఉండేది కాదు, ఇక్కడైతే విగ్రహం ప్రతిష్ఠించారు. సో ఇక్కడ కూడా మేము ఇలా వీడియో తీసుకున్నాము. చాలా మంది అడుగుతున్నారండి ఒకేసారి మీద ఎన్ని వీడియోస్ తీశారు అనేసి, కానీ ఒక్క రోజులోనే ఒక నాలుగైదు చీరలు అయితే మార్చలేము కదా, అది ఉండే టూ డేస్ టూ డేస్లో ఎన్ని చీరలు మార్చుతామండి, అర్థం చేసుకోవాలి కదా మీరైనా. సో ఇలా అయితే మాకు సరదాగా గడిచిపోయింది. అక్కతో చూశారు కదా, అక్క కామెడీ మామూలుగా లేదు, ఫన్నీ ఫన్నీగా అది మాట్లాడుతుంటేనే చాలా అలా చూస్తూ ఉండిపోవచ్చు అక్కతోటి.
ఇలా అయితే సరదాగా ఎంజాయ్ చేసామండి మేమైతే. మాతో పాటు మీరు కూడా మా వీడియోస్ చూసి చాలా ఎంజాయ్ చేసి ఉంటారు కదా. సో ఈ సారీస్ అయితే చాలా బాగున్నాయని అడిగారు. ఇక్కడైతే రామప్ప టెంపుల్ దగ్గర అనమాట. సమ్మక్క సారక్క వీడియోని ఎంతమంది ఆదరించారంటే నిజంగా చాలా మంది ఆదరించారు, చాలా ఇష్టపడ్డారు. మీరిద్దరు నిజంగా అక్క చెల్లెల్లాగా సమ్మక్క సారల సారలక్కలాగా ఉన్నారనేసి చాలా మంది అయితే అన్నారు. మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే మేము ఇలా కలిసి వీడియోస్ చేయడం చాలా మందికి ఇష్టంగా, ఎంత ఇష్టంగా ఎంత అభిమానిస్తారా అనిపించింది అనమాట. అంత మంచి కాంప్లిమెంట్స్, అంత మంచి కమెంట్స్ అయితే వచ్చాయి. నిజంగా ట్విన్స్ లాగా ఉన్నారని చాలా మంది అడిగారు. మేమైతే మేడారంలో కూడా చాలా మంది అన్నారండి మమ్మల్ని, ఇద్దరు అక్క చెల్లెల్లాగే ఉన్నారనేసి. మా శారీస్ కూడా అలానే ఉన్నాయి కాబట్టి సో మా వీడియోస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాము. దుర్గక్కతో నాకు ఎంత మంచి స్వీట్ మెమరీస్ అంటే దాన్ని చాలా మిస్ అవుతున్నా ఇప్పటికి కూడా నేను. మళ్ళీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా మిస్ అవుతూ ఉన్నా. అది ఉన్నట్టు కూడా లేదండి. చాలా సరదాగా చాలా స్వీట్ మెమరీస్ అయితే ఇచ్చి వెళ్ళిపోయింది అక్క. మళ్ళీ ఎప్పుడు వస్తావే, తొందరగా వచ్చేవే, చాలా బెంగగా ఉంది అక్క. నిజంగా అండి చాలా అంటే చాలా మంచి మనసు, మంచి మనసు మా దుర్గక్కదైతే. అది చాలా మంది టిక్ టాక్ వీడియోస్ నుంచి ఇప్పటి వరకు చూస్తున్నారు. అక్క మామూలు క్రేజ్ కాదనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంది గుర్తుపట్టి చాలా మీ తోట దుర్గ గారు కదా అని చెప్పని చాలా మంది అయితే అడిగారు. అది క్రేజ్ అలా ఉంటుందన్నమాట, మామూలుగా ఉండదు. సో ఈ వీడియోస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నేను అక్క నేను కలిసినప్పుడు కొన్ని కొన్ని ఫన్నీ ఫన్నీ బిట్స్, కొన్ని కొన్ని మెమోరీస్ని ఇలా ఒక వీడియో రూపంలో మీకు చూపించాలనేసి అయితే నేను వీడియోని అయితే తీసాను అనమాట. సో నాకైతే నిజంగా మీ ఇద్దరం కలిసినప్పుడు అదొక మర్చిపోలేని, ఎప్పటికీ మర్చిపోలేని ఒక స్వీట్ మెమోరీస్ అనమాట. మీ ఇద్దరం కలిసి వీడియోస్ చేయడం అనేది. అంటే వీడియోస్నే చేయడం వల్లనే కలిసామని కాదు, మేము ఆన్లైన్లోనే కాకుండా ఆఫ్లైన్లో కూడా చాలా మంచిగా ఎప్పుడు హ్యాపీగా ఎప్పుడు మంచిగా ఉండే అక్క చెల్లెలమే అనమాట. వీడియోస్ కోసమే కాదండి, మేము ఆఫ్లైన్ ఆన్లైన్లో కూడా ఆఫ్లైన్లో కూడా ఇలానే ఉంటాము, ఎలాంటి ఏవి ఉండవు అనమాట. సో మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. అక్క మా ఇంటికి రావడం నేను చాలా హ్యాపీ అనిపించింది. అలాగే పీతలు మా కోసం తీసుకొచ్చి దాని చేతితో మాకు వండి పెట్టిందండి. నిజంగా ఎప్పటికీ మర్చిపోలేను. పీతల కూర ఉందండి, మామూలు టేస్ట్ కాదు. నేను కూడా నేర్చేసుకున్నాను అది చేస్తూ ఉంటే. మేడారంలో కూడా చాలా బాగా దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అక్కడే వండుకొని తిని మంచి మంచి ఒక తీపి గుర్తులాగా మాకు ఉండిపోయాయి అనమాట మేడారం. ఎప్పుడు వచ్చినా నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ దుర్గతోటి మేడారం వస్తాను నేను. అప్పుడు కూడా మీరు చూడండి, బాగుంటుంది మేడారం. అక్కకి కూడా మంచి జరగాలి, మేడారం వచ్చినందుకు మంచి జరగాలని కోరుకుంటున్నాను నేను కూడా. మా బంధం ఎప్పటికీ ఇలానే ఉండాలి అనుకుంటున్నాను, మీరు కూడా అలానే అనుకోండి. నిజంగా మా దుర్గక్కతో చాలా మంచిగా ఎంజాయ్ చేశాను. అట్లే టైం గడిచిపోయింది, ఉన్నట్టు కూడా అనిపించలేదు. వెళ్ళిపోతుంటే చాలా బాధతో పంపించేశానండి. అసలు వెళ్ళని పంపించాలనిపించలేదు అనమాట. అంటే అంత టైం కూడా తెలియలేదన్నమాట. అంత బాగా ఎంజాయ్ చేసాము. అసలు నిజంగా లైఫ్లో ఇదొక మంచి మెమొరీగా ఉండిపోతుంది మా ఇద్దరికి. అంటే ఫ- మేము కలవడం ఫస్ట్ టైం, మామూలుగా మాట్లాడుకోవడం అనేది ఆఫ్లైన్లో జరుగుతూనే ఉంటుంది, కానీ ఇలా ఫస్ట్ టైం కలవడం అనేది ఒక నిజంగా అదొక థ్రిల్లింగ్, అదొక ఎగ్జైట్మెంట్ లాగా అనిపించింది. అది మాతో ఉన్న తీరు కానీ ఎంత బాగా ఎంజాయ్ చేసాము. దుర్గ మా దుర్గక్కకున్నంత మంచి గుణం, జాలి గుణం, మంచి మనసు నాకు తెలిసి అయితే ఎవరికి ఉండదు అని అయితే నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా మంచి మనసు మా దుర్గక్కది. మేము ఇంకా మళ్ళీ మళ్ళీ కలవాలి, మళ్ళీ మళ్ళీ మంచి వీడియోస్ చేయాలి, మంచి మంచి వీడియోస్ వైరల్ అవ్వాలి. మీరు కూడా ఎప్పుడు ఇలాగే మమ్మల్ని ఆదరించాలి అని అయితే నేను అనుకుంటున్నాను. సో చిన్న చిన్న వీడియో క్లిప్స్ ఆ అక్కతో కలిసినప్పుడు చిన్న చిన్న వీడియో క్లిప్స్ అనేది ఇలా అన్ని ఫోన్లో బంధించేసేసి మీకు చూపిద్దాం అనేసి అయితే వీడియో తీస్తున్నాను అనమాట. సో మళ్ళీ ఇంకా ఎప్పుడైనా మంచి మంచి వీడియోస్ మా దుర్గక్కతో కలిసినప్పుడు ఇంకా మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే చూడండి, ఒక మంచి మెమొరీస్ లాగా మీకు చూపిస్తూ ఉంటాను. ఓకేనా? Thank you so much అందరికీ. బాయ్.